రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం జీహెచ్ఎంసీ మీర్పేట్ సర్కిల్ పరిధిలోని మీర్పేట్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సోనియాగాంధీ 79వ జన్మదిన వేడుకలు ఘనంగా చేశారు. ఈ కార్యక్రమంలో TUFIDC చైర్మన్, రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చల్ల నరసింహారెడ్డి, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, మాజీ జెడ్పీ చైర్మన్ తీగల అనిత హరినాథ్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కార్యక్రమంలో రాష్ట్రంలో సోనియాగాంధీ ఆశీస్సులతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి, ప్రధానమంత్రి రేవంత్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో పేదలకు సన్నబియ్యం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత కరెంటు, రుణాలు, 70,000 ఉద్యోగాలు వంటి పథకాలు అమలు చేయబడిన ఘనతను గుర్తు చేశారు. ఈ వేడుకలో మాజీ కార్పొరేటర్లు, కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకులు, యువ నేతలు పాల్గొన్నారు.
యావత్ భారతదేశంలో ప్రియతమ నాయకురాలు, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా, 79వ జన్మదిన సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ గా అనిత గారు, అదేవిధంగా ఈ ప్రాంత సర్పంచ్గా పాండు గారు, దశరథ్ గారు, పార్టీ అధ్యక్షులు మన సురేందర్ రెడ్డి గారు, సీను గారు, ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్, కార్పొరేటర్లు ఓంకార్ గాని, చందర్ గారు గాని, మహిళా అధ్యక్షులు అరుణ గాని, పద్మ గారు గాని, మరి అదే విధంగా దశరథ్ గారు గాని, సాయినాథ్ గారు కార్పొరేటర్, ఇక్కడ వచ్చిన ప్రతి నాయకులకందరికీ కూడా సోనియా గాంధీ వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఆశయాలను ఇంకా ముందుకు తీసుకెళ్లి ఈ ప్రాంత అభివృద్ధికి మేమందరం కూడా పాటుపడతామంటని చెప్పి ముగిస్తున్నాం.